హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఉదయభాను. ఉదయభాను ఒకప్పుడు తెలుగులో టాప్ యాంకర్, నైంటీస్ కిడ్స్కి చాలా ఫేవరెట్. ఇప్పుడు ఉదయభాను కనిపించడమే లేదు. ఉదయభాన్ని తొక్కేసింది ఎవరు? ఉదయభాను చెప్పిన సిండికేట్ ఎవరు? అప్పట్లో ఉదయభాను హోస్ట్ చేసిన ఏ షో అయినా సూపర్ హిట్. మీకు హార్లిక్స్ హృదయాంజలి గుర్తుందా? ఆ షోనైతే టాప్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఆ షోలో అయితే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు అందరితో చాలా కలిసిమెలిసిపోయి చాలా బాగా మాట్లాడేది, ప్రేమగా. అందరికీ తనంటే చాలా ఇష్టం అన్నమాట. మొన్న ఈ మధ్య ఒక ఈవెంట్లో మాట్లాడుతూ, మళ్ళీ ఇంకో ఈవెంట్కి వస్తానో లేదో, మళ్ళీ ఇంకో ఆడియో లాంచ్కి వస్తానని నమ్మకం అయితే లేదు, ఇదొక సిండికేట్లో ఏర్పడింది అని తను చాలా బాధపడుతూ కామెంట్ చేయడం జరిగింది. ఉదయభాను చిన్నప్పటి నుంచే చాలా కష్టాలని ఫేస్ చేసిందనమాట. ఆమె తండ్రి ఒక డాక్టర్, అతని పేరు ఎస్కే పటేల్. ఇతను ఒక కవి కూడా. ఆయన తన కలం పేరునే ఉదయభానుకి పేరు పెట్టుకున్నారనమాట, ఉదయభాను అని అతని కలం పేరు అది. ఆమె తల్లి కూడా ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అనమాట. అయితే ఉదయభానుకి ఫోర్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. తర్వాత ఆమె తల్లి ఒక ముస్లిం అతన్ని పెళ్లి చేసుకుంది. ఆమెకి చాలా మంది పిల్లలంట, ఏడుగురు ఎంతమందో. అయితే ఇతనికి పదిహేనేళ్ల వయసు ఉన్నప్పుడే ఒక ముస్లిం వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తే అక్కడ బాధలు భరించలేక తను ఎలాగోలా ఆ బంధం నుంచి వేరై, అంటే విడాకులు తీసుకొని తన కెరీర్లో ముందుకెళ్ళిందనమాట. అలా చాలా కష్టాలు పడింది ఆవిడ. తర్వాత విజయ్ కుమార్ అనే అతన్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మ్యారేజ్ లైఫ్ అయితే చాలా బాగుంది, కానీ తను కెరియర్గా మాత్రం చాలా డౌన్ అయిపోయిందనే చెప్పాలి. అసలు ఈ సిండికేట్ అంటే ఏంటో తెలుసా? సిండికేట్ అంటే ఏదైనా రంగంలో, బయట ప్రైవేట్ రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, ఎక్కడైనా సరే బాగా పలుకుబడి బాగా డబ్బున్న ప్రొడ్యూసర్స్ ముగ్గురు నలుగురు కలిసి ఒక గ్రూప్లో ఫామ్ అయ్యి ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారమే అన్ని జరగాలి. ఎవరు డైరెక్టర్గా ఉండాలి, ఎవరు హీరో, ఎవరు హీరోయిన్ అంతా వాళ్ళ ఇష్ట ప్రకారమే జరుగుతూ ఉండాలన్నమాట. మొత్తం కాస్టింగ్ అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఇప్పుడు ఇది టెలివిజన్ రంగానికి కూడా వచ్చినట్టే అనిపిస్తుంది. అందుకే ఉదయభాను ఆ మాట అన్నట్టుగా ఉంది, అంతా సిండికేట్లా జరుగుతుంది. చాలా మంది యాంకర్స్ ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్పారు. ఝాన్సీ కానీ, ఇంకా శిల్పా చక్రవర్తి, ఇలాగా పాత యాంకర్స్ అందరూ ఇలా చెప్పడం జరిగింది. కొత్త యాంకర్స్ కూడా విష్ణుప్రియ అలాంటి వాళ్ళకి కూడా ఛాన్సులు దొరకట్లేదు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు రెండు మూడు ఈవెంట్ మేనేజ్మెంట్లు ఉన్నాయి కదా, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే ఆర్గనైజేషన్స్, వాళ్ళు ఒక గ్రూప్లో ఏర్పడి వాళ్ళని ఒక ముగ్గురు నలుగురు యాంకర్లనే పట్టుకొని వాళ్ళ చేతే యాంకరింగ్ లై చేయిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు చెప్పినట్టు వింటూ వాళ్ళు ఇచ్చే రెమ్యునరేషన్ అంతా కరెక్ట్గా వాళ్ళకి చౌకగా, అంటే చీప్గా ఎవరు వస్తారో వాళ్ళని పెట్టుకోవడం, వాళ్ళకు అనుగుణంగా ఉండే వాళ్ళని పెట్టుకోవడం, ఇదంతా జరుగుతుంది. ఇంకా సుమా విషయానికి వస్తే ఉదయభాను బ్రేక్ తీసుకున్న టైంలో సుమ అప్పుడప్పుడే యాంకరింగ్ చేస్తున్నారు. బాగా టాలెంటెడ్ ఆవిడ. కరెక్ట్గా మంచి వాక్ చాతుర్యంతో చాలా చెప్పడం మంచిగా ఆవిడ కెరీర్ని బిల్డ్ చేసుకోవడం జరిగింది. అయితే ఏంటంటే ఎవరైనా సరే ఒక కెరీర్ బిల్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం ఓవరాక్షన్ చేసినా, ఏమి ఎవరిని ఇంకెంచపరిచినట్టు మాట్లాడినా కూడా అన్నీ చెల్లిపోతూ ఉంటాయి. వాళ్ళంటే మనకి బోర్ కొట్టేసినా కూడా ఇంకా అదే జరుగుతూ ఉంటుంది. అలాగా ఈ సినిమా రంగంలో ఏంటంటే సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఆ సుమ దొరక్కపోతే ఆ ఈవెంట్లు పోస్ట్పోన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయంట. కానీ ఏంటంటే ఎంత టాలెంటెడ్ ఉదయభానుకి ఛాన్సులు రాకపోవడం అనేది చాలా బాధాకరమే అని చెప్పాలి. తను ఎంత టాలెంటెడ్ అంటే తను చేసే ప్రోగ్రామ్స్ అన్నీ టాప్ లెవెల్లో ఉండేవన్నమాట. స్టార్టింగ్లో అస్సలు వల్గారిటీ లేని గ్లామర్తో ఎంతో చక్కగా షోస్ చేసేది తను. అలాంటి ఉదయభానుకి ఛాన్సులు దొరకకపోవడం అనేది చాలా ఆలోచించాల్సిన విషయమే. పెట్టిన యాంకర్లనే పెడుతూ వాళ్ళతోటే ప్రోగ్రామ్స్ రన్ చేయించాల్సిన అవసరం ఏముంది? కొత్త వాళ్ళకి అలాగే పాత వాళ్ళు టాలెంటెడ్ ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఛాన్సులు ఇస్తే బాగుంటుంది కదా. టాలెంట్ తక్కువగా ఎవరున్నారు? పదే పదే ఛాన్సులు అలా వస్తుంటే ఎవరికైనా టాలెంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, వాళ్ళది పర్ఫెక్షన్ వస్తుంది వాళ్ళు చేసే పనిలో. ఉదయభాను స్టార్టింగ్లోనే మంచి టాలెంట్ చూపించే అమ్మాయి ఆ అమ్మాయి. అయితే అమ్మాయికి ఛాన్సులు దొరకపోవడం చాలా బాధగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.